ఇప్పుడైతే మనకు దీపావళి పండుగ అయితే వెళ్ళిపోయింది కదండి. ఇప్పుడు మన కార్తీక మాసం అనేది స్టార్ట్ అయింది కదండి. మనం ఈ కార్తీక మాసం నెల రోజుల్లో పూజలతో మనం చాలా బిజీ బిజీగా ఉంటాము. అయితే మనకి చాలా తీరికపాటు కూడా ఉంది. కానీ కొన్ని చిన్న చిన్న చిట్కా పనులు చేసుకుంటే మనకు చాలా తేలికపాటుగా ఉంటాయండి. ఇక్కడికి వచ్చి శివయ్య స్వామి ఫోటో చూస్తున్నారు కదండి, చిన్నది. మనకి ఈ నెల కార్తీక మాసం అంతా కూడా శివయ్య స్వామి తులసమ్మలోనే కొలువు తీరి ఉంటారంట. అందుకని నేను తులసమ్మ కాడ శివయ్య స్వామి ఫోటో అయితే పెట్టుకొని పూజ చేసుకుంటాను అండి నెల రోజులు కూడా. ఇక అయితే వస్త్రం కూడా కావాలి కదండి, వస్త్రం తెప్పించుకున్నాను. ఇక కార్తీక పురాణం పుస్తకం కూడా తయారు చేసి బయట పెట్టుకున్నామండి, చదువుకుంటాం డైలీ. అలాగే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనకి ఇంట్లో ప్రమిదలు అనేది చాలా ఉంటాయి కదండి. మనకి పొద్దున పూట కావాల్సిన ప్రమిదలు రేత్రి పూట చేసుకున్న ఒత్తులు పక్కన పెట్టేసుకుంటే అవి పొద్దున్నే వెలిగించుకోవచ్చు. సాయంత్రం పూట కావాల్సిన మళ్ళీ సాయంత్రం పొద్దున పూట చేసుకుని పక్కన పెట్టుకుంటే అవి సాయంత్రం వెలిగించుకోవచ్చు. అప్పుడు మనకు కూడా తేలిగ్గా ఉండుద్ది. అంటే మనం ఇంట్లో పూజ చేసేసుకుంటాం, పూజ అయిపోగానే మనకి ఎక్స్ట్రా ప్రమిదలు ఉంటాయి కదా, ఆ ప్రమిదలన్నీ కడిగేసుకొని ఒక్కసారి బొట్టులో పెట్టేసుకొని ఒత్తులు వేసుకొని అవి ఒక ప్లేట్లో పెట్టుకొని ఎవరు అంటుకోకుండా కాడ దేవుడి కాడ పెట్టుకుని దేవుడి మందిలో పెట్టేసామంటే వాటిని మనం వెలిగించుకోవచ్చు. మనకు కూడా కొంచెం తేలిగ్గా ఉండిద్దండి. ఇప్పుడు మనం ఉదయాన్నే లెగుస్తాం, లెగిసి ఉదయాన్నే అన్ని పెట్టుకొని చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. అందుట్లో మనము కార్తీక మాసం అంటేనే ప్రమిదలు దీపారాధనలు ఎక్కువగానే ఉంటాయి, తక్కువగా అయితే ఉండవు. ఇక నేనైతే అలాగే చాలా నుంచి అలాగే పాటిస్తానండి, చాలా బాగుండిద్ది, చాలా సులభంగా తేలిగ్గా కూడా ఉండిద్దండి. అయితే ఇక్కడికి వచ్చి ఏంటంటే నాకు అసలు శివయ్య స్వామిని పెట్టుకొని పిడకం పెట్టుకొని పూజ చేసుకోవాలి కదండి. అసలు ఈ సంవత్సరం ఎట్లా చెయ్యాలా ఏందనేది నాకు అసలు ఏం అంతు పట్టలేదండి. ఎందుకంటే మాకు అద్దింట్లో కూడా చిన్న గుడే వచ్చిందండి. నిజంగా అసలు నాకు కొంచెం బాధాకరం అంటే అది ఒక్క విషయమేనండి. ఎందుకంటే మా సొంత ఇంట్లో కూడా చాలా చిన్న గుడి, ఆ పక్కనే మంచాలు అన్నీ అంటే ఏడన్నా ఏ ఇంటికన్నా వెళ్ళినా అద్దె ఇంటికి వెళ్ళినా కాస్త ప్రశాంతంగా కాస్త దేవుడి గారి పెద్ద దొరికిద్దిలే అనుకున్నాను. కానీ ఆ అవకాశమే లేదండి. అసలు ఈ ఇంట్లో అద్దింటి కన్నా సొంత ఇల్లుదే దేవుడి గుడి చక్కగా సరిపోయిందండి నాకు. కానీ ఇది అద్దింట్లో ఇప్పుడు దేవుడి గుడి కాడ శివయ్య స్వామి ఫోటో పెట్టుకోవాలంటే మేము అటు తిరగాలన్నా ఇటు తిరగాలన్నా చాలా ఇబ్బందిగానే ఉంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదండి. కట్టుకునే అద్దె కడతా కూడా సుఖం లేకుండా ఉంది. కానీ ఏం చేస్తాం, తప్పదుగా, ఉన్న దాంట్లోనే సదురుకొని పోవాలి కదా. ఇక అలా ఏం చేశానంటే మళ్ళీ స్వామిని పెట్టుకొని నెలంతా పూజ చేసుకోవాలి. ఒక పీట అయితే తెప్పించుకొని అక్కడే ఎదురుగా పెట్టుకొని కింద ఇక గణపయ్యని పూజించుకోవాలి ఫస్ట్ మనం. గణపయ్యని, అవి వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని, శివయ్య స్వామి పాఠం పెట్టుకొని నేనైతే శివయ్య స్వామికి అభిషేకం అనేది డైలీ చేసుకుంటానండి. గౌరమ్మను పెట్టుకుంటాను. ఇక ఇలా పూజ అయితే నేను డైలీ అయితే చేసుకుంటా ఉంటానండి పొద్దున పూట ఉదయాన్నే. అలా పీట పెట్టుకొని చేసుకున్నా కానీ నిండుగా అయితే ఉంది కానీ మాకు వంట చేసుకుంటా చాలా ఇబ్బంది అయిందండి. ఎందుకంటే అటు వెళ్తానికి వస్తానికి చాలా అవస్థగా ఉంది. ఏం చేస్తాం, దేవుడు ఎప్పుడైతే కనికరించి మనకు గృహాలు ఎప్పుడు ఇస్తాడో నాయందయ్యా. అప్పుడు దాకా మనం తప్పదు ఇవన్నీ భరించక ఏం చేస్తాం. ఇక అలాగే చదువుకొని ఎట్టో ఒకటి నిదానంగా వెళ్ళి నిదానంగా వద్దాంలే అనుకొని ఇంకా పేట అయితే ఆడే పెట్టేసుకున్నాను. హాల్లో పెట్టడానికి కూడా అవకాశం లేదండి. ఎందుకంటే మనం హాల్లో పెట్టుకున్నామంటే ఎట్ట పడితే అట్ట వస్తూ ఉంటా చేస్తూ ఉంటారు, అది అనేది నాకు నచ్చదు. ఇక అందుకని అక్కడే పక్కన పెట్టేసుకొని ఇక ఈ నిర్ణయం అయితే తీసుకున్నాం. మనం జాగ్రత్త నడుచుకుంటా చేసుకుంటా ఉన్నాము అని చెప్పుకొని పిల్లలకు కూడా చేసుకున్నాము. ఇక ఈ పూజ అయితే ఇలా అలంకారం చేసుకున్నానండి. కానీ డబల్ అయిపోయిందండి. లోపల గుడి పైన లక్ష్మీదేవి ఇక్కడ అక్కడక్కడ ప్రమిదలు ఎక్కువైనాయి, ఏం పర్వాలేదు. ఆ దేవుడు శక్తి ఇయ్యాలి కానీ మనం ఎంతైనా చేసుకోవచ్చు. ఎన్ని దీపాలు కార్తీక మాసంలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇక కార్తీక మాసం స్నానం వచ్చి మనం కొంతమందికి ఆరోగ్యరీత్యా బాగోక పెద్దవాళ్ళు ఉంటారు. మనకి ఎట్ట వీలు కుదిరితే అట్ట చేసుకోవాలండి. భగవంతుడు ఏమన్నా ఇబ్బంది పడి మీరు చేయండి అమ్మా అనలేదు. కనీసం 5 గంటల కన్నా లేచి స్నానం చేయొచ్చు, పూజ చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. ఫస్ట్ మట్టుకి తులసి, మీకు తులసి కోట ఉంటే మట్టుకి తులసమ్మ కాడే చేసుకోండి అండి. ఎందుకంటే ఈ నెలంతా శివయ్య తులసమ్మలో ఉంటారు. తులసమ్మ కాడ పూజ చేసేసుకున్నారంటే ఇంక మీరు ఇంట్లో ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు. ఇక ఒక దేవాలయం మటుకే దర్శనం చేసుకోవచ్చుకోండి, పొద్దున పూటైనా సాయంత్రం పూటైనా చాలా మంచిది. ఇవాళ తులసమ్మ లేదనుకో, తులసమ్మ మటుకి ఎంత ఉండాలనే లేదండి. తులసమ్మ మటుకి మనం ఎవరైనా పెట్టుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో తెచ్చుకొని మీకు లేకపోతే పెట్టుకోవాలని అనుకుంటే మీరు తెచ్చుకొని పెట్టుకోవచ్చు అండి, అభ్యంతరం ఏం లేదు. నేను కార్తీక మాసంలోనే పెట్టుకున్నానండి. చాలా 10 ఏళ్ళు పైన అవుతుంది, బాగానే ఉంది. మారేడు చెట్టు, ఉసిరి చెట్టు కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఈ మాసం అంతా ఉసిరి చెట్టు కింద కూడా ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవాలి. నేను అలాగే పెట్టుకుంటాను. నేనైతే ఎక్కువగా అండి పొద్దున్నే లేచి తులసమ్మ కాడ పూజ చేసేసుకున్నాక ఇంట్లో శివయ్య సంక్రాంతి అయితే కాస్త లేట్ అయిపోయింది. ఎందుకంటే అన్ని దేవుళ్ళు పూలు పెట్టుకొని అలంకారం చేసుకొని మళ్ళీ అభిషేకం చేసుకొని హారతలు ఇచ్చుకొని ఇవన్నీ చేసేసరికి నాకు చాలా లేటుగానే అయిద్ది. వీలు కుదిరితే ఉదయాన్నే గుడికి వెళ్ళేస్తాను, లేకపోతే సాయంత్రం పూటనే వెళ్తాను. ఒకవేళ వీలు కుదరలేదంటే మనం చేసేది ఏమి లేదు, కానీ ఇంట్లోనే పెట్టుకొని ఓం నమః శివాయ అనుకుంటే కార్తీక పురాణం మటుకి నెల రోజులు మనం చదువుకున్నా ఎవరైనా చెప్తున్నా విన్నా చాలా చాలా మంచిదండి. ఎంత పుణ్యం మనం వచ్చింటే మన పూజలు చేయకపోయినా అవి విన్నా చాలు. ఇంకా డైలీ ఉపవాసాలు అనేది ఎవరిష్టం వాళ్ళదండి. సోమవారాలు ఉంటారు, డైలీ ఈ నెల రోజులు ఉపవాసం ఉంటారు. అది ఎవరి ఇష్టాలు వాళ్ళయండి. ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు ఎవరికి వీలు లేనట్టు కూడా ఉండొచ్చు. ఇవాళ వచ్చి భజనేస్తం భోజనం అనేది ఉంది కదండి, దాని గురించి అయితే మా అమ్మాయి చెప్పిద్దండి, నాకైతే రాదు.
మనం కార్తీక మాసంలో రెండో రోజు జరుపుకునేదే భగిని హస్త భోజనం అండి. సో దాని వెనుక ఉన్న పురాణ గాథ ఏంటంటే యమధర్మరాజు అలాగే యమునాదేవి అన్నా చెల్లెళ్ళు కదా. సో ఒకరోజు యమునాదేవి అడిగిందంట, అన్నయ్య ఒకసారి భోజనానికి రండి మా ఇంటికి అని. నరకంలో పాపం శిక్షిస్తూ చాలా బిజీగా ఉన్న చెల్లెమ్మ సమయం కుదరట్లేదని యముడు అనేవాడంటండి. సో అలా అడుగుతూ అడుగుతూ ఉండగా చాలాసార్లు పిలిచింది నా చెల్లెమ్మ అని యమధర్మరాజు ఒకరోజు భోజనానికి వెళ్ళాడట. ఇంకా అన్నయ్య వచ్చిన సందర్భంగా యమునాదేవి చాలా సంతోషించింది. అదేనండి, కార్తీక మాసంలో శుక్లపక్షంలో విద్యా తిథి నాడు భోజనానికి వెళ్ళాడు ఆయన. ఆ రోజునే మనం భగినిహస్త భోజనంగా జరుపుకుంటాము.
సో ఇంక తన అన్నయ్య రావడంతో చాలా సంతోషపడి ఆమె అన్నయ్యకి ఇష్టమైనవన్నీ చాలా చాలా అంటే చాలా వంటలు చేసి పెట్టినది. భోజనం పూర్తయిన తర్వాత యమధర్మరాజు సంతోషపడి ఏదైనా కోరుకోమ్మ చెల్లెమ్మ అంటే అప్పుడు యమునాదేవి అందంట, ఎవరైతే ఈ భగ్నిహస్త భోజనం రోజు సోదరి చేత వంట సంతోషంగా తింటారో వారికి ఎలాంటి అపమృత్యు దోషాలు లేకుండా చూడు అన్నయ్య అని కోరుకుందంటండి. అప్పుడు యమధర్మరాజు ఒప్పుకొని వరాన్ని ప్రసాదించాడంట. అలాగే ఎవరైతే అన్నయ్యను కానీ తమ్ముణ్ణి కానీ ఇంటికి పిలిచి సంతోషంగా భోజనం పెడతారో వారికి నిండు నూరేళ్లు సౌభాగ్యం ప్రసాదిస్తున్నా అని మరో వరాన్ని కూడా ప్రసాదించాడంట. ఇలాగా మనకి యమునాదేవి అయితే ఇలాంటి రెండు వరాలు తీసుకొచ్చింది. ఏమిటి అంటారా? ఇలా మనకి యమునాదేవి అయితే ఈ భగ్నిహస్త భోజనం రోజు సోదరులకు అపమృత్యు దోషాలు తొలగిపోయేలా, భర్త నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండేలా ఒకేసారి రెండు అదృష్టాలు మనందరి కోసం యమధర్మరాజు నుండి పొందిందండి. ఇది యమునాదేవి యముడి యొక్క మధ్య జరిగిన సంఘటన స్టోరీ. సో ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. సో ఆడపడుచులకు పెళ్ళి ఇంటికి పంపిస్తారు కదా, సో అక్కడ అత్తవారింట్లో ఈ పుట్టింటి వాళ్ళు సోదరులుగా ఎవరైనా ఉన్నారో వాళ్ళు వెళ్ళి భోజనం చేస్తే చాలా మంచిది ఈ రోజు. అండ్ కార్తీక పురాణం కూడా డైలీ చదువుకోవడం వల్ల చాలా అంటే చాలా విశేషం ఉంది, చాలా అంటే చాలా పుణ్యం వచ్చింది, విన్నా కానీ పుణ్యం వచ్చింది. సో మీరు ఎవరైనా వినాలనుకుంటే కార్తీక పురాణం నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేనైతే కార్తీక పురాణం అనేది చెప్పేస్తాను మీకు.
ఇదండి భగిని భోజనం అనేది. అంటే మనకి పెళ్ళై ఉంటాం కదా ఆడవాళ్ళమి, అప్పుడు మన తమ్ముళ్ళని కానీ మన అన్నయ్యలను కానీ మనం పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలాలు వేస్తే వాళ్ళకి ఆయుష్ ఆరు రకాలతో అష్టైశ్వర్యాలతో ధనధాన్యాలతో సంతోషంగా ఉంటారండి. అలాగే మనకి సౌభాగ్యం అనేది కలిగి ఉండిద్దండి. ఇలా మట్టుకు వీలైతే మటుకు తప్పకుండా అందరూ చేసుకోనండి. లేనోళ్ళు కొంచెం బాధగానే ఉంది, ఉన్నోళ్ళు మటుకు తప్పక చేసుకోండి. అవకాశం మట్టుకి పోగొట్టుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు కాబట్టి తెలిసిందండి, వెనకట్లో అందరూ తెలియక ఎవరు చేసుకోలేకపోయారు. కానీ తెలుసుకున్న కానీ అందరూ బాగానే చేసుకుంటున్నారండి. మన సోదరులు కానీ వాళ్ళు సంతోషంగా ఆనందంగా ఉంటే మనల్ని బాగా చూసుకుంటారండి. ఎప్పుడైనా సరే వాళ్ళ మేలు కోరుకుంటా ఉండాలి మనము. మనకున్న దాంట్లోనే మనకున్నదో తులమో పొలమో మనం పిలిపించుకొని వాళ్ళకి పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే వాటి వాళ్ళకే మంచి జరిగింది, ఇటు మనకే మంచి జరిగిందండి. కానీ ఈ విషయం మటుకు అందరికీ తెలియకుండా ఉండొచ్చేమో అనుకుంటున్నాను. కొందరు తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోగా ఉండొచ్చు అదని నేను అనుకుంటున్నాను అండి. అందుకే తెలియని వాళ్ళకి నాకు తెలిసింది మేము చెప్పామండి. అది మీ ఇష్టం అయితే పాటించండి, లేకపోతే దాంట్లో అభ్యంతరం అయితే ఏం లేదు. ఇక ఇక్కడికి వచ్చి జపమాల అనేది చేస్తున్నాం కదండి. నాకైతే చదువు లేదు కదండి, నాకు 108 నామాలు చదువుతాను చేత కాదు. అందుకని శివ మంత్రం అంటే ఓం నమ శివాయ మంత్రం అనేది పాటిస్తాం కదా మనము, ఆ మంత్రాన్ని దాంతో జపం అయితే చేసుకుంటాను. ఈ మాసంలో ఫస్ట్ ఉదయాన్నే మనము కార్తీక దామోదరం తెలుసుకోవాలి. అదేనండి తులసి కాట పూజ చేసుకోమంటుంది. ఎందుకంటే ఫస్ట్ కార్తీక దామోదరకు చెందినాకే తర్వాత శివయ్యకి చెందిందంట పూజ.
కార్తీక దామోదరుని తులసమ్మను తలుసుకొని ఆ తల్లిని కూడా పూజ చేసుకొని ఆ తర్వాత శివయ్య స్వామికి అభిషేకాలు చేసుకొని అదే మీకు నచ్చినట్టుగా పూజ మీరు ఎలా చేసుకుంటారో అట్లాగే సులభంగా చేసేసుకోండి. లేదు మేము పూజలు కూడా మా వల్ల కాదమ్మా, అసలు తీరికపాటు లేదు అనుకుంటే దాంట్లో ఇబ్బంది ఏం లేదండి. స్నానం చేసేసి మనం పనులకు వెళ్తానో లేకపోతే ఎక్కడికైనా వెళ్తానో ఒక దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. లేదా ఒకవేళ ఇంట్లో ఉంటే మనం పూజ కూడా చేయని వీలు పరిస్థితిలో ఉంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటే చాలండి. ఈ మాసంలో ఎలిగే జ్యోతిని అంటే ఆ జ్యోతి అలా ఎలకుండా ఆగిపోయే జ్యోతిని వెలిగించినా, ఎలిగే జ్యోతి కిందకు వచ్చినా ఆ జ్యోతిని పైకి ఎగేసిన, నూనె పోసిన, దీపారాధన చేసిన ఎంతో పుణ్యం వచ్చింది. మనం తెలుసో తెలియకో ఎన్నో పాపాలు చేసి ఉంటాము. అంటే తెలుసో చేయొచ్చు, తెలియక చేయొచ్చు. అలాంటివన్నీ పావాలంటే ఈ కార్తీక మాసమేనండి. ఎందుకంటే మళ్ళీ ఇంకోటండి, మనకు కార్తీక మాసం వచ్చిందిగా మనం ఎన్నో పాపాలు చేసేసి మనం పుణ్యం తెచ్చుకోవాల్సిన అది మటుకు ఆ పహారం మనం అయితే మనం చేయకూడదు. ఎందుకంటే తెలియక చేసిన పాపాలు కూడా పోతాయి, కానీ కావాలని చేసిన మటుకు అయితే పోవండి. ధర్మాన్ని పాటిస్తా మనం ఉంటే భగవంతుడు మనం ఎక్కడున్నా కాపాడుతా చల్లగా చూస్తాడండి. శివయ్య అనుగ్రహం ఉంటే మటుకు అందరూ అనుగ్రహం ఉన్నట్టు. కర్మ కర్త అన్నీ ఆయనే.
అండి, మీకు వీడియో నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సపోర్ట్ ఎప్పుడు ఉండదు అంటున్నా. సరే, ఉంటానండి.